అందరికీ నమస్కారం అండి. RATNABHASKAR సాంగ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మాటామంతి కార్యక్రమానికి ఈరోజు చెప్పుకునేది ఏంటంటే, మనం అందరూ కూడా ఏంటంటే ఇప్పుడు ప్రతి వాళ్ళు చాలా నిస్పృహగా, నిరాశగా, విశ్వాసల విచారంగా అలా ఉంటున్నారన్నమాట. మందంగా, ఒకరితో ఒకళ్ళు సంబంధం లేకుండా అలా నిరాశగా ఉంటున్నారు. దానికి కారణం ఏంటి, ఎందుకు అలా ఉంటున్నారని చెప్పి మనం తెలుసుకుందాం. ఏ మన దగ్గర ధనం ఎంత ఉన్నది అని కాదు, అది మన దగ్గర ఎవరున్నారు మనకు తోడుగా. తోడుగా ఉంటే మనకి మనుషులు మనకి చాలా ధైర్యం వస్తుంది. మనకు వాళ్ళు మనకు సాయం ఉన్నారు, ఏమొచ్చినా పర్వాలేదనే మాకు మానసికమైన ధైర్యం మనకు కలుగుతుంది. కాబట్టి ధనాన్ని చూసుకోకూడదు. మనకి బోల్డ్ బ్యాంక్ బ్యాలెన్స్లు ఉన్నాయంటే సమయానికి అది ఆదుకుంటుందా ఎప్పుడో అది తర్వాత ముందు ఆదుకునేది మన వాళ్ళు అనమాట. ఆ తను నాన్న వాళ్ళు తోడుగా ఉన్నారనుకోండి, మనకి హాయిగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చదువుకుంటున్నారు, చదువులు వస్తున్నాయి, ఉద్యోగం వస్తుంది, బోల్డ్ జీతాలు ఉంటున్నాయి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటున్నాయి, కానీ మానసికంగా ఎవరికి ప్రశాంతత ఉండట్లేదు. ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కదా అని అన్నీ కొనేసుకుంటున్నారు. ఇల్లు ఇల్లు తర్వాత వస్తువులు, డబ్బులుంటే మనం కొనుక్కోవచ్చు, లేకుండా మనం అన్ని ఇన్స్టాల్మెంట్లు కట్టేసుకుంటే ఏం తింటారు? ఆ అప్పులు తీర్చుకోవాలి పక్క నుంచి. అదే కనుక ఉద్యోగంలో కొంచెం ఒడిదుడుకులు వచ్చాయనుకోండి, అప్పుడు ఇంక ఎవరి తరం కాదు వాళ్ళని కాపాడడం, చాలా డిప్రెషన్కి లోనైపోతారు. కాబట్టి మనం డబ్బు ఉన్నప్పుడే అందరితోటి బంధాలు పెంచుకోవాలి. ఆ డబ్బుని మనం జాగ్రత్తగా పొదుపుగా, అప్పులు చేయకుండా, ఏదో కొంచెం ఇల్లు కట్టుకోవడానికి దానికి అనుకోండి తప్పదంతే, కానీ ప్రతిదానికి ఇంకా ఖర్చులు చేసేసుకోవడం. ఇప్పుడు ఏమైనా పార్టీలు వస్తే బోల్డు డబ్బులు ఖర్చు పెట్టేసుకుంటే మళ్ళీ మనకి ఎవరిస్తారు, డబ్బులు అయిపోద్దా. వచ్చిన వాళ్ళందరూ ఆహా ఓహో అంటారు, కానీ ఆ తర్వాత మనల్ని ఆదుకునేది ఎవరూ ఉండరు. కాబట్టి మనం మన పరిస్థితులకు అనుగుణంగా మనం చేసుకోవాలి. ఆ తర్వాత అందరితోటి చక్కగా సమాజంలో అందరితోటి నవ్వుతూ మాట్లాడి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుని సేవాభావం కలిగి ఉండాలి. చక్కగా అందరూ ఉన్నారనుకోండి, వాళ్ళతో వెళ్ళి కాసేపు కూర్చుని కబుర్లు చెప్తే మనకి మానసికంగా ప్రశాంతత లభిస్తుంది అనమాట. మనకి ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, అది ఎవరితోటని చెప్పుకుందామంటే ఎవరూ ఉండట్లేదు. దగ్గర వాళ్ళు కానీ మనసిప్పి మాట్లాడుకునే వాళ్ళు కానీ ఉండట్లేదు. మనం మనం ఏదైనా చెప్తా తీసుకెళ్ళి మళ్ళీ ఇంకోళ్ళకి చెప్పేసి మనం లోకుగా చూసే వాళ్ళు తప్ప ఎవరూ ఉండట్లేదు. కానీ మనం ఏంటంటే మనమే సంపాదించుకోవాలి అటువంటి స్నేహితుల్ని, బంధువుల్ని. మన మన యొక్క సమస్యలు చెప్పుకోవడానికి మనం వారి సమస్యలు కూడా విని వాళ్ళ వాళ్ళు కూడా మనం పరిష్కరించాలన్నమాట. పరస్పరం చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత సేవాభావం, సేవాభావం ఉండట్లేదు. మనది ఆహ్, మ ఏంటంటే ఫస్ట్ ముఖ్య విషయం ఏంటంటే ఎవరికీ ఖాళీ ఉండట్లేదు. లేచిన దగ్గర నుంచి పనులు, పనులు, పనులు. ఆహ్, ఊపిరి కూడా అలా మనం పీల్చుకోగలుగుతున్నాం కాబట్టి మనం ప్రమేయం లేకుండా సాగిపోతుంది. అదే కనుక ఊపిరి పీల్చుకోవాలంటే కూడా ఇప్పుడు ఎవరికీ ఖాళీ ఉండట్లేదు. మనం ఏం చేయాలంటే కొంత సమయాన్ని మన కోసం మనం కేటాయించుకుని మనకి ఏది ఇష్టమో ఆ పని చేసి మన మానసిక ఆనందాన్ని పొందాలి. దాంతోపాటుగా అందరికీ సేవను కూడా కొంచెం డబ్బు రూపంలో కానీ, అంతా డబ్బు రూపంలో చేయలేం కదా! మన చేతనైన సాయం, మాట సాయమో, ఏదైనా పని సాయమో ఏదైనా చేయాలన్నమాట. అప్పుడు మనం ప్రశాంతంగా ఉండగలుగుతాము. మనం ఏం చేయాలి, కుటుంబానికి కూడా కొంత సమయాన్ని కేటాయించాలన్నమాట. అలా కేటాయించి వాళ్ళతో ఆనందంగా పిల్లలతోటి, భార్య భర్త వీళ్ళందరూ కూడా ఆనందంగా ఉండగలిగితే సంసారం హాయిగా ఉంటుంది, మానసికంగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఆ విధంగా చేస్తారని సమాజంలో కలవాలి ముందు. సమాజంలో కలిసినప్పుడు వాళ్ళందరూ కూడా మనకి ఏమొచ్చినా కానీ ఆదుకుంటారనే భరోసా మనకు ఉంటుంది. కాబట్టి మనకి సంఘం శరణం గచ్చామి అన్నారు కదా, అలాగా సంఘాన్ని మనం చక్కగా ఉపయోగించుకుని వాళ్ళకి ఉపయోగపడితే మనం కూడా ఆనందంగా ఉండగలుగుతాం అన్నమాట. Thank you విన్నందుకు.